Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించి మనకు మెరిట్ లిస్ట్ అనేది కాసేపు క్రితమే అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులోకి అయితే రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ తాలూకు లింక్ అనేది మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడ మీరు చూడండి, డౌన్లోడ్ మెరిట్ లిస్ట్ అని చెప్పి సమాచారం అయితే ఉంది. ఇంకా మనకు చూసినట్లయితే ఈ యొక్క ఇంపార్టెంట్ లింక్స్ దగ్గర మనకు ఎస్టర్డేకి సంబంధించిన అప్డేట్ అయితే ఉన్నాయి. ఓకే, సో టాప్లో ఉన్న మనకు ఈ యొక్క మెరిట్ లిస్ట్ని అయితే మనం క్లిక్ చేద్దాం. అలా క్లిక్ చేసిన తర్వాత మనకు 3 ఆప్షన్స్ అనేవి ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. Post details, zone, district, verification code అని చెప్పి అన్నారు. ఓకేనా, ఇక్కడ మనకు పోస్ట్ డీటెయిల్స్ క్లిక్ చేయాలి. ఓకేనా, ఇక్కడ మనకు మొబైల్ అయితే ప్రస్తుతానికైతే అవ్వడం లేదు, బట్ మేబీ కంప్యూటర్లో అయితే అవుతుందేమో తెలియదు. ఓకేనా, సో ఇక్కడ మనకు ఏంటంటే కొంచెం టైం అయితే అవుతుంది, మేబీ వెబ్సైట్ అనేది స్లోగా ఉండొచ్చు. ఓకే, ఇక్కడ మీరు ఏం చేయాలంటే తర్వాత మీరు పోస్ట్ డీటెయిల్స్ని, జోన్, డిస్ట్రిక్ట్ని కూడా సెలెక్ట్ చేసుకొని ఈ పక్కన ఏదైతే మనకు వెరిఫికేషన్ కోడ్ ఇది ఉంది కదా, EPREKD అని చెప్పి మీరు ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మనకు వేరేది వస్తుంది. డౌన్లోడ్ మెరిట్ లిస్ట్ని కనుక క్లిక్ చేసినట్లయితే వెంటనే మనకు ఈ యొక్క మెరిట్ లిస్ట్ అనేది డౌన్లోడ్ అవడం జరుగుతుంది. ఈ విధంగా మీరు మెరిట్ లిస్ట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా ఇవన్నీ ఓపెన్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. లేకపోయినట్లయితే కొంచెం వెయిటింగ్ అనేది చేయండి. ఓకేనా, so thank you, thanks for watching this video. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన యొక్క అప్డేట్స్ని పొందుతారు. Thank you.